నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు శక్తివంతమైన అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో మనం ఎలా అయితే విశేషంగా చేస్తూ ఉంటామో అలాంటి శక్తివంతమైన రోజు అండి రేపు పౌర్ణమి. మనకి 10వ తారీఖు ప్లస్ మంగళవారము రావడం కూడా చాలా విశేషం అండి. అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి అలాంటి పౌర్ణమి మనకి మంగళవారం కలిసి రావడం అనేది చాలా అద్భుతమైన రోజు అనమాట. ఇంకా అలాంటి రోజున మనం ఉదయం లేవగానే, అంటే పూజలు మనం మొదలు పెట్టడానికి ముందుగానే ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని కనుక మీరు 27 సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్. ఇంతవరకు కూడా ఎలాంటి ఒక సమస్య కూడా నాకు తీరలేదక్క, నేను ఎన్నో పరిహారాలు చేశాను అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక శక్తివంతమైన అద్భుతమైన విషయం అనేది జరుగుతుందండి. అంటే ఇంతవరకు కూడా జరగలేదు, ఇంకా జరగదు అని అనుకున్న వాళ్ళు నిజంగా నమ్మకంతో ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితాన్ని ఇవ్వడానికి శక్తివంతమైన రోజు అండి రేపు. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మన ఛానల్ ద్వారా అంటే మనకి ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరి కోసము కూడా నేను కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేశానండి, సాయి సుజా శారీ కలెక్షన్స్ అని. ఇంతవరకు కూడా మీరు ఎలాంటి ఒక గొప్ప ఆదరణ మీరు ఇచ్చారో అలాంటి ఆదరణతోటే ఈ శారీస్ కూడా మీకు నచ్చితే కనుక మీరు నాకు వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి. ఆ వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీకు నచ్చింది అని అనుకుంటే కనుక శారీస్ అనేది కానీ మనం చేసే బిజినెస్ కానీ మీకు నచ్చింది అని అనుకుంటే నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి, ఇలా ఎవరైతే కనుక ఆర్డర్స్ పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన బాబా గుడి దగ్గర నుంచి, ఆలయాన్ని సాయి వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి ఒక ఫోటో ప్లస్ విభూది ధుని, ఆ ధుని నుంచి మనం తీసిన విభూది ప్యాకెట్ కూడా నేను కొరియర్తో పాటు మీకు పంపిస్తానండి, మీ శారీస్తో పాటు.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అంటే మంగళవారం 10వ తారీఖు మనకి పౌర్ణమి అండి. ఎప్పుడు కూడా పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా విశేషంగా మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అది కూడా మనం రాత్రిపూట పరిహారం చేస్తాం. పౌర్ణమి అంటేనే మనం రాత్రిపూట అంటే 6 గంటల తర్వాతే అది నిజంగా ఆ పౌర్ణమికి ఉన్న శక్తి అనేది మనకు తెలుస్తుందండి. మామూలుగా వారాహి అమ్మవారు అంటేనే రాత్రి దేవతగా పరిగణిస్తూ పూజలు చేస్తాం కాబట్టి మంగళవారము ప్లస్ వారాహి అమ్మవారిని తలుచుకుంటూ పౌర్ణమి గడియలు తలుచుకుంటూ మీరు నిజంగా అండి ఎలాంటి పరిహారాలు రాత్రిపూట చేసినా కూడా ఉదయాన్నే లేవగానే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక 27 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. మీరు బ్రష్ చేసుకొని అనుకున్నా పర్వాలేదు, లేకపోయినా సరే స్నానం చేసేసి అనుకున్నా పర్వాలేదు. ఆ రోజు అంటే రేపు రాత్రిలోపైనా సరే మీరు అనుకోవచ్చు. ఖాళీ కడుపుతో అనుకుంటే చాలా మంచిదండి. నిజంగా ఉదయాన్నే లేవగానే చాలామంది కూడా అమ్మ బ్రష్ కూడా చేసుకోకుండా ఇంతవరకటి రోజుల్లో మా నాన్నగారు వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళండి చదువుకునేటప్పుడు, అమ్మ నువ్వు ఒట్టి బ్రష్ చేయకుండా చదువుకుని చూడు, నీకు మంచి మెమొరీ అనేది ఉంటుంది, చదివిన విషయాలన్నీ గుర్తుంటాయి అని. అలాగా మనం చేసే ఒక్కొక్క విషయము కూడా అండి మనకి జీవితాంతం మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలగాలి అని అంటే కనుక ఇలాంటి మంత్రాలు అనేవి కూడా మనకి చాలా బాగా పనిచేస్తాయి. ఇంకా మంత్రం ఏంటో చూడడానికి ముందుగా అండి ఒక చిన్న పరిహారం కూడా ఉందండి, అది మీకు చెప్తాను, మీరు వీలైతే కనుక మర్చిపోకుండా చేసుకోండి. ఏంటి అని అంటే పౌర్ణమి రోజున ఒక గుడిలో అండి, అంటే లక్ష్మీ కుబేరుడు గుడి ఉంది కదండి చెన్నైలో, నేను ఆల్రెడీ కూడా ఒక వీడియోలో అప్లోడ్ చేశాను. అక్కడ గుడిలో వాళ్ళు చెప్పిన ఒక విషయం అండి, ఇలాంటి పౌర్ణమి రోజుల్లో ఏం చేస్తారు అని అంటే మామూలుగా కుబేరుడికి అని అంటేనే 20 రూపాయల నోటు కానీ 50 రూపాయల నోటుతో పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాంటిది మీరు ఒక 20 రూపాయల నోటు తీసుకొని అందులో మీకు దేని గురించి అయితే చేస్తున్నారో, ఒక సంతానం గురించి కానీ మనీ కానీ, మీకు ఎంతైతే మనీ కావాలని అనుకుంటున్నారో, మనీ ఒక 1 lakh కానీ 2 lakhs కానీ అలా మినిమం మీకు ఇంత డబ్బు అవసరం అని అనుకున్న వాళ్ళు కానీ, మీ కోరిక ఒక జాబ్ అయితే జాబ్ అని కానీ, 20 రూపీస్ నోటు మీద వైట్ కలర్ ప్లేస్ ఉంటుంది చూసారా ఫ్రెండ్స్, ఆ వైట్ కలర్ ప్లేస్లో ఈ విషయాన్ని రాసి మీకు ఏదైతే ఒక కోరిక ఉందో అది రాయండి. అది ఎప్పుడు రాయాలి అనేది కూడా చెప్తాను నేను. అలా రాసిన తర్వాత ఆ నోటుని మీరు ఏం చేస్తారు అని అంటే ఎప్పుడూ కూడా మీతో పాటే, అంటే మీరు ఒక పాకెట్లో కానీ పర్సులో కానీ అలాగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోండి ఫ్రెండ్స్. అంటే బయటికి వెళుతూ ఉంటారు కాబట్టి ఇంట్లో ఉన్న మీతోటే ఉండేలాగా, బయటికి వెళ్ళినా మీతోటే ఉండేలాగా చేయండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అని అంటే కనుక, అంటే 20 రూపీస్ నోటు మీద పరిహారం అనేది మీరు రాత్రిపూట చేసుకోండి ఫ్రెండ్స్. ఒక 8 to 9 లోపు చేయండి, లేదంటే కనుక మీరు 12 గంటల లోపైనా సరే మీరు చేసుకోవచ్చు, ఎంత లేటుగా చేసినా పర్వాలేదండి. అలాగా ఆ 20 రూపీస్ నోటుని మీ దగ్గరే క్యారీ చేసుకోండి. ఇంకా ఉదయాన్నే లేవగానే అనుకోవాల్సిన మంత్రం ఏంటి అని అంటే, ఇంతకుముందు మన ఛానల్లో కూడా తెలియజేశామండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శ్రీం మాత్రే నమః, ఓం శ్రీం మాత్రే నమః, ఓం శ్రీం మాత్రే నమః అనే మంత్రాన్ని 27 సార్లు మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఉదయాన్నే లేచిన తర్వాత అనుకున్నాక కూడా మళ్ళీ సాయంత్రం కూడా, లేదంటే మీరు వారాహి అమ్మవారిని తలుచుకొని ఎన్నో మంత్రాలు తెలియజేశామండి. అలాంటి మంత్రాన్ని మీరు అనుకున్నా కూడా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అంటే ఇన్నేళ్ల నుంచి తీరని కోరిక అనేది ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుందండి. ప్రపంచం మీకు సహాయం చేస్తుంది. ఇంకా ఎవ్వరూ కూడా మర్చిపోకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రెండు పరిహారాలు కూడా చేయండి. ఇంతవరకు తీరలేదన్న సమస్య ఎలాంటి కష్టమైన సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.